నూజివీడు నియోజకవర్గాన్ని ఏలూరు జిల్లా నుండి విడదీసి ఎన్టీఆర్ జిల్లాలోకి కలపాలని జిల్లాల పునర్విభజనపై అధ్యయనం చేస్తున్న మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ నూజివీడు పట్టణంలో శ్రీ శారదా విద్యా సంస్థల చైర్మన్ కె శంకర్రావు ఆధ్వర్యంలో స్థానిక చిన్న గాంధీ బొమ్మ సెంటర్లో థాంక్యూ సీఎం సార్ నినాదాలు చేసుకుంటూ విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. CM Chandrababu, Nuzividu ఎమ్మెల్యే మంత్రి కొలుసు పార్థసారథి ఎన్నికల ముందు నూజివీడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలుపరచడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. Sharada College చైర్మన్ శంకర్రావు ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కుమార్ విద్యా సంస్థల చైర్మన్ పిన్నమనేని వెంకట కుమార్, సిద్ధార్థ సంస్థల చైర్మన్ రవికుమార్ పాల్గొన్నారు.
Nuzividu citizen forum citizen forum members అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి సీఎం సార్కి థాంక్యూ చెప్పే కార్యక్రమం జరుగుతుంది. మొన్న జరిగిన ఎలక్షన్ల ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఇదే ప్రదేశంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నూజివీడుని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం వారు మాట నిలుపుకున్నందుకు నూజివీడు ప్రజానీకం మొత్తం ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యా సంస్థలు కూడా నూజివీడుని ఎన్టీ విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉంచడం వలన ఇక్కడ పరిశ్రమలు వచ్చినా, ఎక్కువ విద్యా అవకాశాలు వచ్చిన, విద్యారంగం కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి అభివృద్ధి చెంది ఇక్కడ ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ కొంత మేరకు తగ్గించడానికి కానివ్వండి, మాకు నూజివీడు విజయవాడతోటి పెనవేసుకున్న బంధాన్ని, ఆ బంధాన్ని నిలిపే విధంగా వారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అదేవిధంగా.